ఇంత చీకట్లో ఎటు బయలుదేరామంటే శ్రీశైలంకి వెళ్తున్నాం. పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళాలనుకున్నాం, కానీ సాయంత్రం ఆరు గంటలకు బయలుదేరినాం. ప్రతి ఇంట్లో ఇలాగే ఉంటుంది కదా, ఒక టైంకి వెళ్ళాలి అనుకుంటే ఇంకో టైం చేస్తారు. మేము శ్రీశైలం రీచ్ అయ్యే వరకే వన్ థర్టీ అయింది. అసలు ఆ టైంకి అలోనే చెయ్యరు, టెన్ థర్టీకి క్లోజ్ చేస్తారు. ఎందుకంటే నల్లమల ఫారెస్ట్ ఉంది కదా మధ్యలో, రోడ్డుపైకి ఏమైనా యానిమల్స్ ఇట్లా వస్తాయి అనేసి అసలు అలోనే చెయ్యరు. రీసెంట్గానే శివరాత్రి పండగ అయింది కాబట్టి స్వాములు గిట్ల వస్తారు కాబట్టి అలో చేసిర్రు మమ్మల్ని ఆ టైంకి. ఇంకా మార్నింగ్ లేచి స్నానం గిట్లా చేసి రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళినాం. టెంపుల్ అయిపోయాక డ్యామ్ దగ్గరికి వచ్చినాం ఇంకా చూడ్డానికి. డ్యామ్ దగ్గరికి వచ్చి ఇంకా ఫోటోలు గిట్లా తీసుకున్నాం. మస్తు ఉండే లొకేషన్ అయితే, రెండు కొండల మధ్యలో వాటర్, అటు సైడ్ కొండ తెలంగాణ, ఇక్కడ సైడ్ కొండ ఆంధ్రప్రదేశ్, బార్డర్ ఇదే మనకు. కానీ నాకు అక్కడ చూస్తుండే మొన్న స్టార్ట్ అయింది కదా ఎస్ఎల్బిసి ప్రాజెక్టు, అదే గుర్తొచ్చింది. పాపం కదా నిజంగా వాళ్ళు. ఇంతకీ నీ వాయిస్కి ఏమైంది అట్లా మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? అక్కడ వాటర్ పడలేదు, కోల్డ్ అయింది.